బాబు మరిది మరి చెప్పు ప్రకారం నేను రోజుల కింద కలిసి భోజనం కట్టి పదివేల డబ్బులు కట్టి తీసుకొచ్చాను అలాగ ఎత్తుకునేత్తులు మనం బాండి బాబు బుర్వీన్య చేయబట్టువాది ఇది అది తలగమ్మా దాన్ని అయ్యో ఏం కరమ్మా వచ్చినాయ నన్నుకి సుకొని పోయేదే మాకి ఒకప్పుడు అట్లే అనింది ఎట్లా దేవుడు అంత ఇచ్చా ఇప్పుడు అంత రేపు అంత అవుతుంది అంతే బాయ్ సరే బాయ్ மல்லா அது என்ன அஜி மெத்தொட அப்ப ஜூஸ்டு பட்டக்கேன் ரெடியே கட்டி கட்டி இவருக்கோ தெல்தோஜினாலு భోజనాలు కట్టింది చిత్రమ్మ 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 ఎవరు పసుపు కలుపుతాను లేదా చిత్రన్నము చిత్రమ్మ లెమన్ రైస్ పుల్చన్నము మూడు ఒకటే కదా మూడు ఒకటేనా తిరగబాతలు మార్చింది మార్చిందేమోలే ఏమేం మార్చింది కరేపాకు యాపాకు కానగాకు పని ఆ కరేపాకు నాకు పెట్టేసా రెండు ఆకులు నువ్వు

अब तो यहाँ फाल लगो तेरी क्या? इंडियन कॉली जात बत्ताओ हर भाग बल्ला हार। अरे बत्ताओ समाज बल्ला बत्ताओ। इंडियन दुनिया बाग बल्ला में हर भाग बल्ला हार। ఎప్పుడమ్ మన బోలుగుండ పరిపాలన ఈ యొక్క పాల్గొంట పట్టణం చేయవచ్చు నా ఈ పాల్గుంటా పట్టణంలో నా స్నేహితుడు సరదాపు సరదాపురమన్నా నా మాటలు వినగానే ఏ రీతిగా వస్తున్నాడో చూడు ហ <s1> <coughs> ា <s1> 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 <coughs>